Hi friends, welcome back to Bhavani styles and vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు కలెక్షన్ వీడియోస్ చూసి బోరు కొట్టింది కదా. ఈరోజు మార్కాపురం దగ్గరలో కొత్తపల్లికి వెళ్ళే రూట్లో స్వయంభూగా వెలిసిన ముద్దసాని అమ్మవారికి ధనుర్మాసం స్పెషల్గా అలంకరణ అయితే చేశారు. చూడండి ఎంత కన్నుల విందుగా ఉందో అమ్మవారి అలంకరణ. 108 రకాలతో ధనుర్మాసం స్పెషల్గా అమ్మవారికి మనం నైవేద్యాలు అయితే సమర్పించామండి. పులిహార, పెరుగన్నం, రకరకాలండి, నెయ్యన్నమని, బూందీ, స్వీటు, హాటు, స్వీటు, పండ్లు, ఫ్రూట్స్ అన్ని రకాలైతే చాక్లెట్లతో సహా మనకి కందికాయలు. అసలు జనవరి నెల వచ్చిందంటే కందికాయలు కదండి, అమ్మవారికి అది కూడా నైవేద్యంగా సమర్పించారు. నేతి బొప్పట్లు, జీడిపప్పు, స్వీట్స్ అయితే అసలు చాలా రకాల స్వీట్స్ అండి. పులిహారలు కూడా, కర్రేపాకు రైసు, జీలకర్ర రైస్, అట్లా ఎన్ని రైసులు ఉంటాయో అన్ని రైసులు అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించారు. ఎవరికి ఇంట్లో తోచినట్లుగా, నాకైతే కర్రేపాకు రైస్ తోచింది, అందుకే నేను కర్రేపాకు రైస్, అట్లా ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు తీసుకొని వెళ్ళి అమ్మవారికి 108 రకాలతో అమ్మవారికి అయితే నైవేద్యం ఇచ్చాం ఫ్రెండ్స్. ధనుర్మాసం స్పెషల్ ముద్దసాని అమ్మవారి దగ్గర అయితే ఇలా మీ ఊర్లో కూడా ఇలా చేస్తారా ధనుర్మాసంలో అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ అమ్మవారి దగ్గర మనము 9 వారాలు వెళ్ళి కొండ చుట్టూ 9 ప్రదక్షిణాలు చేశామంటే మనం అనుకున్న కోరికలన్నీ డెఫినెట్లీగా తీరుతాయండి. ఉద్యోగం కోసం కానీ, పిల్లల కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ ఇక్కడ చాలామంది మార్కాపురం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఆదివారం వెళ్ళి మొక్కుని అమ్మవారికి 9 వారాలు కొండ చుట్టూ 9 ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్న కోరిక డెఫినెట్లీగా తీరిందండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. చాలా అమ్మవారైతే చూడడానికి చాలా బాగుంటారండి, కళ్ళ విందుగా జరిగిద్ది ప్రతి ఆదివారం. ఇక్కడ మనకి అల్పాహారం కూడా పెడతారండి. ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు అల్పాహారం కూడా మనకి ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారండి ఇక్కడ. అసలు మీరు కూడా ఎప్పుడన్నా ఒక్కసారి వెళ్ళండి. మార్కాపురం నియరెస్ట్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ముద్దసాని అమ్మవారి దగ్గరికి వెళ్ళండి. పిల్లల కోసం కూడా డెఫినెట్లీగా మనం ఏ కోరిక అనుకున్నామో కూడా అమ్మవారు డెఫినెట్లీగా మన కోరిక అయితే తీరుస్తుంది. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Bye friends.